Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇవాళ శనివారం అవ్వటము, హనుమంతుడి జన్మోత్సవం అవ్వటం రెండు కలిసి వచ్చాయి కాబట్టి చాలా మంచి రోజు అండి. ఇవాళ రోజున స్వామివారికి అభిషేకం చేసుకున్న, అష్టోత్తరము లేదా ఏ పూజ చేసుకున్నా మంచిదని చెప్పి, మాతో పాటు మీ అందరి మీద కూడా స్వామివారి కృప చల్లని నీడ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం అభిషేకం వీడియో అయితే తీసి పెట్టానండి. అందరూ చూసి ఆనందించండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ శ్రీరామ రామ రామేతి రమే రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే
సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ
జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామే
హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
రామ రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామే
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ.
స్వామివారికి అభిషేకం అయితే కంప్లీట్ అయిందండి. అలంకరణ చేస్తున్నారు. ఒకసారి గోవిందుడి ఆశీస్సులు కూడా తీసుకోండి. ఇక స్వామివారి అలంకరణ చూసారు ఎంత అందంగా ఉన్నాడో హనుమంతుడు అయితే. ఇక మేము తమలపాకులు, అరటిపళ్ళు, సింధూరంతో అష్టోత్తరానికి అయితే సిద్ధం చేసుకుంటున్నాము. ఒక్కొక్క ఆకు మీద సింధూరంతో ఓం అని రాస్తూ అష్టోత్తరం చేసుకున్నామండి. ఎంత
విగ్రహాలు ఉన్నాయండి.
హనుమంతుడు చాలా అందంగా ఉన్నాడు.
ఓం రామభక్తాయ నమః. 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 ఓం రామభక్తాయ నమః.
అడుగు ఎన్ని ఉండాలో?
అయిపోయిందా? మీరు
గోవింద గోవింద గో. ఇక అష్టోత్తరం అయిపోయిన తర్వాత 108 సార్లు హనుమాన్ చాలీసా చదివే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి.
ప్రభు చరిత్ర రామ లఖన సీతా మన బసియ
ఒక్కొక్కసారి అయిపోగానే ఒక తాంబూలం సమర్పించి హారతి ఇవ్వటం అయితే ఇచ్చాము.
రూపధరి
ఆంజనేయ వీర హనుమంత శూర, ఆంజనేయ వీర హనుమంత శూర, వాయు కుమార.
मिलाया राजपद दीन्हा, तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघ गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुलारे तुम रखवारे।